South Africa batter Wiaan Mulder ఒక అద్భుతమైన అవకాశాన్ని వదులుకున్నాడు. అతను ఆ వదులుకున్న అవకాశాన్ని చూస్తే ఇంత నిస్వార్థంగా కూడా ఉంటారా క్రికెటర్స్ అని అయితే అనిపిస్తుంది. అఫ్ కోర్స్ కొద్దిమంది ఉంటారు, కానీ ఇలాంటి అరుదైన సంఘటనలు జరగటం మాత్రం చాలా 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 ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి. First thing, Wiaan Mulder South Africa cricketer, జింబాబ్వేతో జరుగుతున్నటువంటి టెస్ట్ మ్యాచ్లో అతను మూడు వందల అరవై ఏడు రన్స్ చేశాడు. ఆ రన్స్ మీద ఉన్నప్పుడు, అంటే టెస్ట్ మ్యాచ్ జరిగే రెండో రోజే, second day of the test match, తన స్కోరు మూడు వందల అరవై ఏడు రన్స్. లంచ్కి వెళ్తున్నారు, లంచ్ టైం అయింది. లంచ్ తర్వాత వచ్చి ఆడితే బ్రయాన్ లారా రికార్డు బద్దలవుతుందని ప్రతి ఒక్కరూ ఈగర్గా ఎంతో ఆతృతగా ఎదురు చూశారు. కానీ అతను ఏం చేశాడంటే లంచ్కు వెళ్తూ వెళ్తూ ఇన్నింగ్స్ని డిక్లేర్ చేసి వెళ్ళారు. ప్రతి ఒక్కరూ షాక్. ఏంటది, ఒక గ్రేట్ అచీవ్మెంట్ కదా అది. ఏ క్రికెటర్కైనా అసలు క్రికెట్ అంటేనే నంబర్స్ గేమ్. ఎమోషన్స్ ప్రతి ఒక్కరూ ఎమోషన్స్ కోసం చూడరు, నంబర్స్నే చూస్తారు, నంబర్సే మాట్లాడతాయి క్రికెట్లో లిటరల్గా చెప్పాలంటే. సో మరి అలాంటిది బ్రయాన్ లారా ఎన్నో ఏళ్ల కిందట నెలకొల్పినటువంటి ఆ రికార్డు ఇతడు చెరిపేయడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. కెప్టెన్ ఇతనే. సో మనం జనరల్ గా కొంతమంది ఏం చేస్తారంటే లేట్ గా ఇన్నింగ్స్ ఆడుతూ ఉంటే, స్లోగా ఆడుతూ ఉంటే రికార్డుల కోసం చూడకుండా ఇన్నింగ్స్ డిక్లేర్ చేస్తారు. అది వేరే విషయం. ఇక్కడ ఇతనే కెప్టెను, ఇతనే బ్యాటరు, ఇతని చేతిలో మరో మూడు రోజుల ఆట ఉంది. మరి ఎందుకు అంత తొందరగా చేశాడు ఇన్నింగ్స్ డిక్లేరు? ఆరు వందల ఇరవై ఆరు రన్స్ చేసింది అప్పటికే సౌత్ ఆఫ్రికా, ఐదు వికెట్లు నష్టపోయి. సో ఆ టైంలో ఇన్నింగ్స్ డిక్లేర్ చేశారు. మరి ఎందుకు ఇలా చేశాడు అని ఈ మ్యాచ్ ఇన్నింగ్స్ అనంతరం షాన్ పొలాక్ అతన్ని అడిగాడు. అడిగితే అతను చెప్పిన సమాధానం, బ్రయాన్ లారా ఒక లెజెండరీ క్రికెటర్, ఆ లెజెండరీ క్రికెటర్ పేరు మీద ఉన్నటువంటి ఈ రికార్డును అలాగే ఉండనివ్వాలని నాకు అనిపించింది. తన రికార్డును కొల్లగొట్టేందుకు, అంటే తన రికార్డును బ్రేక్ చేయాలన్న ఉద్దేశం నాకు లేదు. అందుకే నేను అతనికి ఆ గౌరవార్థకంగా అతనికి ఒక ట్రిబ్యూట్ లాగా నేను ఇన్నింగ్స్ ని డిక్లేర్ చేయాల్సి వచ్చింది. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, ఇంకోటి కూడా చెప్పాడు, జింబాబ్వేను సాధ్యమైనంత తొందరగా మళ్ళీ బ్యాటింగ్ ఆహ్వానిస్తే బాగుంటుందని అనుకున్నాను. అప్పటికే మేము కావాల్సినంత స్కోర్ కూడా చేశాము, అది కూడా ఒక కారణం అని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇంత నిస్వార్థంగా బ్యాటింగ్ చేసి, అంటే ఇంత నిస్వార్థంగా ఇన్నింగ్స్ ని డిక్లేర్ చేసి, అంటే ఒక రికార్డును వదులుకోవడంపై అయితే వియాన్ ముల్డర్ పై ప్రశంసల జల్లు కురుస్తోంది సోషల్ మీడియాలో. మరి ఇతను దీంతో పాటు కొన్ని రికార్డులు కూడా కొల్లగొట్టాడు. కెప్టెన్, ఒక కెప్టెన్ గా సౌత్ ఆఫ్రికా నుంచి ట్రిపుల్ సెంచరీ చేసిన తొలి కెప్టెన్ ఇతనే. మరి సౌత్ ఆఫ్రికా నుంచి ట్రిపుల్ సెంచరీ చేసిన రెండో ఆటగాడిగా కూడా రికార్డులకు ఎక్కాడు. తొలి ఆటగాడు మనకు తెలుసు హషీమ్ ఆమ్లా ట్రిపుల్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత ట్రిపుల్ సెంచరీ చేసింది వియాన్ ముల్డర్. మరి ఈ రికార్డును ఈ రికార్డులు ఉన్నప్పటికీ కూడా ఒక అరుదైన రికార్డును అయితే మాత్రం వదులుకున్నాడు. ఇప్పటికీ ఆ లిస్ట్ లో ఇండివిజువల్ స్కోర్స్ చేసిన జాబితాలో ఐదో నెంబర్ లో ఉన్నాడు ఇతను. ఇతని కంటే ముందు మహేల జయవర్ధనే ఉన్నాడు, ఇంకా కొంతమంది క్రికెటర్లు ఉన్నారు, ఒకరిద్దరు. So Brian Lara two times ఉన్నాడు. Brian Lara three seventy five కూడా చేశాడు ఒకసారి, మనం మనకు తెలుసు, త్రీ సెవెంటీ ఫైవ్ చేశాడు, ఆ తర్వాత ఫోర్ హండ్రెడ్ చేశాడు. మరి ఇలాంటి సినారియోనే గతంలో కూడా జరిగింది, సేమ్ సినారియో. అప్పుడు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో Australia captain Mark Taylor Mark Taylor అప్పుడు కూడా త్రీ హండ్రెడ్ ప్లస్ రన్స్ చేశాడు, త్రీ థర్టీ ఫోర్ సంథింగ్ ఉన్నాయి. సో ఆ రన్స్ చేసి sir Don Bradman Don Bradman తెలుసు కదా, గొప్ప బ్యాటర్, ఆస్ట్రేలియాకి చెందినటువంటి గొప్ప బ్యాటర్. తన యావరేజ్ చెప్తేనే మాట్లాడుతుంది, తన యావరేజే మాట్లాడుతుంది ప్రతి ఒక్కరితో. Ninety nine point nine four average ఉన్నటువంటి డాన్ బ్రాడ్మన్ రికార్డుని సమం చేశాడు ఇండివిజువల్ స్కోర్ విషయంలో మార్క్ టేలర్. మరి అప్పుడు చేసిన తర్వాత అది డే కంప్లీట్ అయిపోయింది, టెస్టుల్లో ఆ డే కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ డే బ్యాటింగ్కి రావాలి. కానీ మార్క్ టేలర్ ఏం చేశాడంటే ఆ రాత్రి మొత్తం నిద్రపోకుండా ఆలోచించాడంట. అది తన తర్వాత తను చెప్పిన మాట ఇది, మార్క్ టేలర్ మీడియాకి చెప్పాడు. సో తను నిద్రపోకుండా ఆలోచించాడని, డాన్ బ్రాడ్మన్ రికార్డ్ని తాను అధిగమించాలని అనుకోలేదని, తెల్లవారుజామున రెండు గంటల వరకు మేల్కతో ఉండి ఇవన్నీ ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకొని అర్ధరాత్రే ఓవర్ నైట్ ఇన్నింగ్స్ ని డిక్లేర్ చేశాడు మార్క్ టేలర్. సో ఇట్లాంటి సంఘటనలు కూడా క్రికెట్ చరిత్రలో చాలా అరుదుగా జరుగుతాయి. అది కూడా టెస్ట్ క్రికెట్ లో చాలా అరుదుగా జరిగే విషయాలు ఇవి. వియాన్ ముల్డర్ ఈ రోజు చేశాడు, గతంలో నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో పాకిస్తాన్ పైన మార్క్ టేలర్ చేసి చూపించాడు. నిజంగా వియాన్ ముల్డర్ ప్రతి ప్రశంసకి అర్హుడనే చెప్పొచ్చు. కొంతమంది అనుకోవచ్చు, మరీ ఇంత నిస్వార్థంగా ఉన్నావేంటి భయ్యా, నువ్వు ఏ కాలంలో ఉన్నావు అని కూడా అనుకోవచ్చు. నిజంగా తను చేసిన పని అయితే అట్లాంటిదే. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.